అందరికీ నమస్కారం అండి. RATNABHASKAR ఛానల్కి మాట మంతి కార్యక్రమానికి సుస్వాగతము. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నేను చెప్పే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అన్ని ఎంట్రన్స్ టెస్ట్లకి కూడా నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. అంటే ఇంజనీరింగు, మెడికల్, తర్వాత కంప్యూటర్స్, ఫార్మసీ, నెక్స్ట్ ఏమో అగ్రికల్చర్, అన్నిటికి కూడా విడుదలయ్యే ఎంట్రన్స్ టెస్టులు. అంటే ఆ కోర్సుల్లో ప్రవేశానికి ప్రవేశ పరీక్షలకి నోటిఫికేషన్ విడుదలయ్యింది. అవి ఏంటో మనం అది డేట్ ఎప్పుడో, లాస్ట్ డేట్ ఎప్పుడో, ఎప్పుడు ఎగ్జామ్, రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయో అన్నీ కూడా మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ ఇంజనీరింగ్ AP EAP set అంటే ఆంధ్రప్రదేశ్, ఈ అంటే ఇంజనీరింగ్, ఏ అంటే అగ్రికల్చర్, పి అంటే ఫార్మసీ. ఈ సెట్ నిర్వహిస్తారనమాట పరీక్ష. దీనికి ఎప్పటి నుంచి అప్లికేషన్ పెట్టచ్చు అంటే మార్చి 7, మార్చి 7 దాకా మనం అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. తర్వాత మార్చి 26 వరకు కూడా పెట్టచ్చు. ఏంటంటే అది లేట్ ఫీ తోటి, అపరాధ రుసుముతోటి మనం అప్లై చేసుకోవచ్చు. దీని ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయంటే ఇంజనీరింగ్కి మే 12, 13, 14, 15, నెక్స్ట్ 18వ తారీఖుని ఉంటుందన్నమాట. ఇవేంటి నెక్స్ట్ తర్వాత అగ్రికల్చర్ ఫార్మసీ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయంటే మే 19, 20 తేదీల్లో జరుగుతాయి. దీని యొక్క రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయంటే అన్నిటి యొక్క రిజల్ట్స్ కూడా జూన్ 1న ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అర్థమైంది కదా. నెక్స్ట్ ఏంటంటే పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలని అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ సెట్ అని పెడతారు. సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు వాళ్ళు పాలిటెక్నిక్ అయిపోయాక. వాళ్ళకి ఈ సెట్ ఎగ్జామ్ అంటే దరఖాస్తు ఎప్పటిదాకా చేసుకోవచ్చు అంటే మార్చి 2 దాకా అప్లై చేసుకోవచ్చు అనమాట. లేట్ ఫీ తోటి మార్చి 18 వరకు చేసుకోవచ్చు. ఎగ్జామ్ ఎప్పుడంటే ఏప్రిల్ 23న, రిజల్ట్స్ మే 7వ తారీఖున వస్తాయి అన్నమాట. అది విషయం. నెక్స్ట్ ఏంటంటే ఎంబీఏ, ఎంసీఏ అడ్మిషన్ కోర్సుల్లో ప్రవేశాలకి ఏంటంటే ఐసెట్ రాయాలి. అంటే కంప్యూటర్ కోర్సులు అనమాట. ఈ కోర్సుల్లో ఎంసీఏకి, ఎంబీఏకి అది బిజినెస్. ఎంబీఏ అంటే master of business organisation administration, ఇది ఎంసీఏ అంటే కంప్యూటర్ అప్లికేషన్స్ అనమాట. ఈ కోర్సులో జాయిన్ అవ్వాలంటే దానికి ఎంట్రన్స్ టెస్ట్ ఏంటంటే మార్చి 2 దాకా ఉంది, అప్లై చేయొచ్చు. లేట్ ఫీ తోటి మార్చి 12 దాకా అప్లై చేయొచ్చు. ఎగ్జామ్ ఎప్పుడంటే మే 12 ఎగ్జామ్, రిజల్ట్స్ మే 16న ఇస్తారనమాట. దానికి ఎంసీఏకి ఎంబీఏ కోర్సుల్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇంపార్టెంట్ అయింది ఇంజనీరింగ్ తర్వాత ఇంపార్టెంట్ అయింది ఏంటంటే ఎంబీబీఎస్. ఎంబీబీఎస్ కోర్సులో జాయిన్ అవ్వాలంటే నీట్ పరీక్ష రాయాలన్నమాట. నీట్ పరీక్ష రాస్తే ఎంబీబీఎస్లో సీటు మనం పొందొచ్చు. ఇది ఏంటంటే దీని ఫిబ్రవరి 6 దాకా అప్లై చేయొచ్చు. తర్వాత ఏంటంటే మే 3ని ఎగ్జామ్ డేట్, మే 3 ఎగ్జామ్ ఉంటుంది. దీనికి రాసి మనం దాంట్లో ప్రవేశాలను పొందొచ్చు అనమాట ఈ కోర్సులో. ఇంకా వివరాలు వెబ్సైట్లు చూసి తెలుసుకోండి. చెప్పినందుకు, విన్నందుకు, మీరు నేను చెప్పింది విన్నందుకు మీకు thank you.